నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే స్వామి, నా పేరు సురేష్ స్వామి.
ఏ ఊరు?
మా దారేడు ఇక్కడ మంచుకొండ విలేజ్లో కౌలుకి చేంజ్ చేస్తాను స్వామి.
ఇక్కడ చేసుకుంటారు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు?
ఒక 3 ఎకరాలు సాగు చేస్తున్నాం స్వామి.
3 ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు. ఓకే, మీ పేరు సురేష్ కదా?
సురేష్.
ఇక్కడ మంచుకుంట చేస్తున్నారు.
మంచుకొండలో 3 ఎకరాలు చేశాను స్వామి.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు? 3 ఎకరాలు. ఓకే, ముందుగా మీరు ఏ వెరైటీని ఎంచుకోవడం జరిగింది?
ఈ మేఘన వాళ్ళది జానకి 119 స్వామి.
మేఘన సీడ్స్ వారి జానకి 119.
జానకి 119
ఒకసారి చెట్లు చూపించారా, కాయలు ఎలా పడ్డవి ఏందనేది తెలుసుకుందాము. ఒకసారి ఈ ఫ్రూటింగ్ చూడండి స్వామి. ఎక్కడ చూసినా కానీ అట్లాగే అట్లాగే ఎక్కడ చూసినా కానీ ఈ మేఘన సీడ్ వారి జానకి 119 అనేది ఇలాగే గనుపులు ఎలా కాస్తున్నాయి స్వామి మీ అంచనాగా?
బాగానే ఉంది స్వామి, నెంబర్ 1 ఉంది. చిన్న సన్న కనుపుతో మంచిగా ఉంది స్వామి.
కాయలు సన్నగా ఉన్నాయా లావు ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి స్వామి, సన్నగానే ఉన్నాయి.
మంచిగా. గనుపులు దగ్గర దగ్గర ఎలా కాస్తున్నాయి?
దగ్గర దగ్గర కనుపులు మంచిగా ఉన్నాయి స్వామి.
బాగానే కాస్తున్నాయి.
సీడ్ మంచిగా ఉంది స్వామి.
మంచిగా ఉందా? ఓకే, ఇప్పుడు మీరు వేసి ఎన్ని రోజులు అవుతా ఉంది దీన్ని?
ఇది 100 రోజులు దాటింది స్వామి.
100 రోజులు దాటిందా? 100 రోజులు దాటింది. మీకు ఈ వెరైటీ ఎలా తెలుసు స్వామి?
మీరు చెప్పటే మీకే ఫాలో అవుతా స్వామి.
మన వీడియోలో ఫాలో అవుతా ఉన్నారా?
మీ వీడియోలో మందు కానీ సీడ్ కానీ మీరు చెప్పినట్టే తీసుకొచ్చి వేసాం స్వామి. ఈ సీడు
మరి దిగుబడి ఎలా వస్తుంది అనుకుంటున్నారు?
ఒక 20 వరకు వస్తుంది అనుకుంటున్నా స్వామి. ఇప్పుడు మట్టికి అయితే 20 క్వింటాల్ చొప్పున అయితే వస్తుంది అనుకుంటా.
20 క్వింటాలు.
ఫ్యూచర్లో అయితే చెప్పలేను, నల్లీలు అటాక్ అవుతున్నాయి కాబట్టి.
నల్లులు అవుతుంది. మీ దాంట్లో అయిందా
నల్లి ఫుల్లుగా అటాక్ అయింది స్వామి. అయితే అసలు వదిలేసే పని, తోటను వదిలేసే పని.
తోటని? ఓకే, ఇప్పుడు నీట్గానే ఉంది కదా.
మీ వీడియోలో ఫాలో అయ్యి ఈ నెగ్జాన్ అనే మందు, నెగ్జాన్ అనే మందు మీరు చెప్పబట్టే ఇది తీసుకొచ్చి కొట్టాను స్వామి.
నెగ్జాన్ అనే మందు ఏదో ఒకసారి బాటిల్ చూపించరా
నెగ్జాన్ అనేది
ఒకసారి నాకు. నెగ్జాన్ అనేది ఎలా తెలుసు మీకు? ఇది అగ్రిషన్ వారి నెగ్జాన్.
మీరు మీ వీడియోలు ఫాలో అవుతా మీరు చెప్పబట్టి ఇది తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే,
మంచిగా లేతగా వచ్చి అసలు మొత్తం ఏం లేదు స్వామి, మొత్తం తినేసి మొత్తం ముండిగా అయిపోయింది తోట మొత్తం.
ఆల్రెడీ కొంచెం ముడత అటాక్ ఉంది కదా లైట్గా. అంటే అంతకుముందు బాగా తిన్నదా?
అంటే అంతకుముందు అసలు ఆకులే లేవు స్వామి, మొత్తం ఎగురులు
ఆకులు కూడా లేవు.
మొత్తం మాడిపోయినాయి. ఇది కొట్టబట్టి లేతగా ఎగురు వచ్చి మంచిగా ఉంది స్వామి ఇప్పుడు ప్రస్తుతం.
ఇప్పుడు లేతగా ఇప్పుడు అది కొట్టిన తర్వాతే వచ్చిందా ఇగురు?
ఇది కొట్టిన తర్వాత వచ్చింది స్వామి.
ఇది నెగ్జాన్ కొట్టిన తర్వాత వచ్చింది.
ఇది 5 రోజులు అవుతుంది ఇది కొట్టి.
ఓకే. సో మరి ఇది వాడాలని మీకు ఎలా అనిపించింది?
మీరు అంతకుముందు చాలా ఊర్లు తిరిగి వీడియోలు చేశారు కాబట్టి ఒకసారి తీసుకొచ్చి కొట్టాం, ఒకసారి తీసుకొచ్చి కొడదామని తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే.
కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్ నెంబర్ 1 మందు తీసుకొచ్చి మాకు ఒక దేవుడి లెక్కన ఈ ప్రాబ్లంని సాల్వ్ చేశాడు స్వామి.
ఇప్పుడు మనం చెప్పిన వెరైటీలు మనం చెప్పిన మందులు స్ప్రే చేస్తారా?
మీరు చెప్పిన వెరైటీలే ఫాలో అవుతా, మీరు చెప్పిన మందులే కొడతాను ఇప్పుడు వరకు.
మరి మీకు ఇది కొడితే వస్తుందని కాన్ఫిడెంట్గా ఎలా తెలుసు?
ఎన్నో మందులు కొట్టాం స్వామి.
ఎక్స్
చెప్పండి స్వామి, ఎలా అనిపించింది మీకు?
ఎన్నో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే.
అయినా అంత పనితనం అనేది అనిపించలే నాకు. ఏదో మీ మీద నమ్మకంతో ఒకసారి తీసుకొచ్చి కొడదామని పోతే ఒక 1000 1500 పోతుందని అనుకొని మీ మీద నమ్మకంతో తీసుకొచ్చి కొట్టాను స్వామి.
ఓకే. ఓకే.
కానీ రిజల్ట్ బాగుంది స్వామి.
బాగుంది.
ఆల్రెడీ దీన్ని కొట్టకు ఒక ఎకరం వదిలేసా ఆల్రెడీ. కానీ ఒక ఎకరానికి కొట్టలే దీనికి, ఆల్రెడీ దానికి వదిలేసా.
వదిలేసావా? దేనికి వదిలేసావు? ఆహా.
కానీ ఇది దీన్ని కొట్టిన మట్టుగా అయితే నెంబర్ 1 ఉంది స్వామి. నెంబర్ 1 రిజల్ట్.
బాగుంది. ఓకే.
ప్రతి రైతు కొట్టవచ్చు దీనికి.
ఓకే.
ఎన్నో పెద్ద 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 మందులు తీసుకొచ్చి 3000, 4000, 5000 పెట్టి తీసుకొచ్చి కొట్టా.
మరి ఉన్న సిచ్యువేషన్కి ఆ రేట్లకి మీకు ఏమైనా డిఫరెన్స్ ఉందా ఈ టైంలో?
ఇప్పుడు ఉన్న రేట్ల కంటే స్వామి ఇప్పుడు అక్కడ చూస్తే రేట్లు లేవు. ఇన్ని పెద్ద పెద్ద మందులు కొట్టాం. కానీ ఈ కరెక్ట్ టైంలో కరెక్ట్ మందు తీసుకొచ్చి మాకు అయ్యప్ప రూపంలో మీరు దేవుళ్ళ లెక్కన వచ్చి కరెక్ట్ టైంలో కరెక్ట్ మందు తీసుకొచ్చి ఇచ్చారు స్వామి.
తీసుకొచ్చి ఇచ్చారు. ఓకే.
కానీ నెంబర్ 1 స్వామి, నెంబర్ 1 రిజల్ట్, నెంబర్ 1 మందు ఇది.
మీకైతే రిజల్ట్ బాగుంది. బాగుందా? ఓకే.
ఎన్నో 5-5 వేలు పెట్టి తీసుకొచ్చి కొట్టాను. కానీ నాకు అంత హ్యాపీ అనిపించలే.
అనిపించలేదు.
కానీ ఈ మందు తీసుకొచ్చి కొట్టా, నాకు కొంచెం హ్యాపీగా ఉంది స్వామి. ఇప్పుడు హ్యాపీగా ఉంది, బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది.
హ్యాపీగా ఇప్పుడు పర్వాలేదు. మీరు ఒక కౌలు రైతు కదా?
నేను కూడా ఒక కౌలు రైతుని స్వామి.
ఓకే.
ప్రతి ఒక్క రైతులు ఎన్నో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి కొట్టి పెద్ద అప్పుల పాలు కాకుండా ఈ మందు తీసుకొచ్చి కొడితే నెంబర్ 1 రిజల్ట్ స్వామి ఇది.
ఓకే. ఇక ఇది కొట్టిన తర్వాత మీకైతే మంచి రిజల్ట్ వచ్చింది.
మంచి రిజల్ట్ వచ్చింది స్వామి.
ఓకే.
రైతులు ఒక్కొక్కరు 10 ఎకరాలు 15 ఎకరాలు వేసిండ్రు. అంత నమ్మకం లేకపోతే తీసుకొచ్చి ఒక 2 ఎకరాలకి కొట్టి చూడండి.
ఓకే.
ఎందుకు చెప్తున్నానంటే దీని పనితనం ఉంది, రిజల్ట్ ఉంది.
ఉంది.
ఏదో అకిరాన్ వాడాను స్వామి.
మీరు అకిరాన్ వాడారా?
అకిరాన్ నెంబర్ 1 రిజల్ట్ ఉంది.
ఓకే.
ఏంటంటే స్వామి నమ్మకంతో స్వామి మంచి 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 మందులు చెప్తారు కాబట్టి.
చెప్పండి స్వామి, మీకు ఎలా అనిపిస్తుంది మరి మేము చెప్పే వీడియోలో అది?
ఇప్పుడు మీరు చెప్పే వీడియోలు అంటే స్వామి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు మీ వీడియోలో చూస్తాం.
ఓకే.
ఏంటంటే కొత్త కొత్త ఏమైనా వచ్చినాయా, కొత్త మందులు ఏమైనా కొట్టాలా అని అనిపించి మీ వీడియోలే చూస్తూ ఉంటాం. మీరు చెప్పే మందు ఎమ్మటే పోయి తీసుకొచ్చి కొట్టాము మేము.
ఓకే.
ఏంటంటే మీ మీద నమ్మకం, ఈ సీడ్ అయినా మందైనా ఏదైనా మీ మీద నమ్మకంతో ఫాలో అవుతున్నాం.
ఓకే.
కొద్ది పర్వాలేదు స్వామి, మాకు ఫాలో అవుతున్నాం.
బాగుంది.